శివుని ఆశీర్వాదాలు మీకు కలగజేయాలని నేను కోరుకుంటున్నాను మా డాక్టర్స్ తరఫున. మీకు నిజంగా ధన్యవాదాలు అన్న. ఇది నా గుండె లోతు నుంచి వచ్చిన మాట మీకు చెప్తున్నానన్న నిజంగా అది. Thank you.
Please thank you.
ఈ యొక్క ర్యాలీలో వెనకాల నుంచి దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రాముఖ్యంగా మరి మధ్యలోకి వచ్చి అంత సంఘీభావం తెలిపి మరి ప్రతి క్షణము ప్రతి నిమిషంలో ఫాలోఅప్ చేసి మరి వెన్నంటుండి అభయమిచ్చి భరోసా ఇచ్చి సరైన వాతావరణము సరైన దృక్పథంతో ముందుకు పోవడానికి వాతావరణం కల్పించినటువంటి గౌరవనీయులు జేసీ ప్రభాస్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Sir, how many people are from Tadipatri? What is the total strength of the doctors? Eight. Press రండి.
Press press
నేను చెప్తున్నా ఈరోజు మీకు రాసుకోండి, యాభై ఎనిమిది మంది డాక్టర్లలో క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎంతమంది ఉంటారు తాడిపత్రి వాళ్ళు? Only it's ten. Forty five people are coming from outside. ఎందుకు? ఇక్కడ ఒక స్ట్రెంగ్త్ ఉంది, ఇక్కడ ఇది ఉంది అనే ఉద్దేశంతో ఎక్కడి నుండో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. It's our duty to support them. ఎక్కడన్నా ఇలా డాక్టర్లు రావాలంటే కష్టం. కర్నూలు చిక్కుతారు, నంద్యాలలో చిక్కుతారు, చిన్న చిన్న పల్లెల్లో చిక్కరు. It's a small town, so we we are grateful to them. ఇక్కడ ఏమి జరగకుండా చూడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. కనీసం ఫస్ట్ ఎయిడ్ ఇస్తున్నారు ఈ పొద్దు అంటే ముందు వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. వాళ్ళు ఊర్లో వదిలి వాళ్ళు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు అంటే మనం చాలా సంతోషపడాలా. నెక్స్ట్ టైం మనం పబ్లిక్ ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది, not police. మన మీద కూడా చాలా బాధ్యత ఉంది. ఈ రోజుల్లో ఎవరు చెప్పరు. నేను చాలా హాస్పిటల్ చూస్తాను, నాకు తెలియని డాక్టర్లు లేరు, ఎవరు లేరు. When they find it's a critical అంటే immediate they are sending they. వాళ్ళకే ప్రాణాలు ఇచ్చే ఆ వెయ్యికో రెండు వేలకో ప్రాణాలు తీరు. ఇది చాలా తప్పు.
So we are apologi apologizing to the doctors. Next time Tadipatri public will not do this to you. Thank you.
Thank you, thank you.
కార్లు ఉన్నాయా? వాక్ డౌన్ ఇప్పుడు.